Hi viewers, ఏంటి సౌండ్ ఏం లేకుండా తల ఊపుతున్నాడు ఈ మనిషి అన్నా? అలాగే ఉంది ఇప్పుడు నాకు. కానీ పూణే యాక్సిడెంట్ జరిగింది కదా, 24 సంవత్సరాల వయసు ఉన్నటువంటి అబ్బాయిని, 20 సంవత్సరాల ఉన్నటువంటి అమ్మాయిని పోస్ట్ కార్తో దారుణంగా గుద్ది చంపారు కదా. దాని సంవత్సరం ముందు మాట్లాడుకున్నది ఏంటి, వేదాంత అగర్వాల్ అని చెప్పేసి 17 సంవత్సరాలు 8 నెలలు ఉన్నటువంటి వాడు గుద్దాడు అని. ఆ తర్వాత వాడిని పోలీస్ స్టేషన్ మేపారని చెప్పేసి మాట్లాడుకున్నాం, అవునా? ఆ తర్వాత వాళ్ళ నాన్న విశాల్ అగర్వాల్ పట్టుకొచ్చారు అన్న. వీడు బచ్చాగాడు కదా, మరి as per Maharashtra government rules వీళ్ళకి మందు అమ్మకూడదు, మళ్ళీ తాపించకూడదు, మరి ఏంటిది అన్నప్పుడు ఏ బారులో అయితే ఏ పబ్లో అయితే వాడు మందు ఎగడు వాళ్ళిద్దరం లోపలేస్తారు అన్నామా. ఇప్పుడు గుద్దింది వీడు కాదు మా డ్రైవర్ అంటూ పాట పాడటం మొదలెట్టారు. ఎవరెవరు? గుద్దినోడు, వాడితో ఉన్నాడు ఇద్దరు ఫ్రెండ్స్, గుద్దినోడు వేదాంత అగర్వాల్, వీళ్ళయ్యా విశాల్ అగర్వాల్, గుద్దింది మావాడు కాదు మా డ్రైవర్ అంటాడు. దీని వెనక అసలు ఎవడున్నాడు ఏంటని చూస్తే గతంలో గ్యాంగ్స్టర్లతో కలిసి దిక్కుమాలిన పనులు చేసిన సురేంద్ర అగర్వాల్ ఉన్నాడు. ఎవడు సురేంద్ర అగర్వాల్ అంటే ఈ వేదాంత అగర్వాల్ గడి యొక్క తాత. ఈ సురేంద్ర అగర్వాల్ వీళ్ళ కారు డ్రైవర్ని వన్ డే పాటు ఇంట్లో బంధించి నీ కుటుంబాన్ని నాశనం చేస్తాం అద్దెని బెదిరించి వీడి చేత ఒప్పించారు. ఏమని? డ్రైవ్ చేసింది నేనే, వాడు కాదు అని. బట్ ఆ క్షణంలో అక్కడున్న పోలీసులు ఉన్నారు కదా, పెట్రోలింగ్ సిబ్బందికి చెప్పాలి, చెప్పలా. కంట్రోల్ రూమ్ చెప్పాలి, చెప్పలా. ఆ తర్వాత దొరికిన వీడిని నార్మల్గానే ఎక్యూజ్డ్గా ట్రీట్ చేయాలి. కానీ ఏం చేశారు? సెలబ్రిటీ అనే వీళ్ళు ట్రీట్ చేస్తూ, వీఐపీ అనే వీళ్ళు ట్రీట్ చేస్తూ పోలీస్ స్టేషన్ బిందాస్గా ఉంచారు వాడిని. పిజ్జాలు బర్గర్లు వాడు ఏది అడిగితే అది. ఇది ఎంత దూరం వెళ్ళిందంటే సొసైటీ మొత్తం కూడా తూ అని పోలీసుల మీద ఊసేదాకా వెళ్ళింది. డబ్బున్న కొంతమంది చెత్తనా కొడుకుల వల్ల న్యాయం చస్తుంది అన్నదాకా వెళ్ళింది. చనిపోయినటువంటి ఆ పిల్లల యొక్క తల్లిదండ్రులు అయితే, ఒరే మా బిడ్డలు చనిపోయారా, కనీసం ఎవడు చంపాడు అన్నది కూడా తెలుసుకునేవరా మమ్మల్ని అని వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. మనం మాట్లాడాము, 300 పదాలతో ఒక ఎస్ఐ రాయి యాక్సిడెంట్ ఎలా అయింది ఏంటని, 15 రోజుల పాటు ట్రాఫిక్ డ్యూటీ చెయ్యి, అండ్ ఈ వయసులో తాగుతున్నావు ఏంటి, వెళ్ళి సైకాలజీ దగ్గర కౌన్సిలింగ్ తీసుకో అని తీర్పు ఇచ్చారు ఆ గొప్ప వాళ్ళు ఎవరు అని చెప్పేసి అన్నామా. ఆ తర్వాత అంతా సీరియస్ అయిన తర్వాత ఇంక బెయిల్ లేదు, తీసుకెళ్ళి జూలై హోంలో పడవేశారు, బెయిల్ రద్దు అయిపోయింది పైకోర్టుకి వెళ్ళాక. ప్రతి చోట కూడా డబ్బులకు అమ్ముడుపోయి చెత్తనా కొడుకులు చెత్తమడలు ఉంటూనే ఉన్నారు మన సిస్టంలో. చివరికి న్యాయం జరుగుతుందని అనుకున్న మూమెంట్లో ఎవడొకడు డబ్బులు అమ్ముడుపోయి ఏ వాడు కాదు నేను దోషిని ముందుకు వస్తా ఉన్నాడు. ఇక డ్రైవర్ చెప్పేశాడు, నన్ను బంధించి హెరాస్ చేశారు, అందుకు నేను ఒప్పుకున్నానని చెప్పి తర్వాత చెప్పాడు.
సో కన్క్లూజన్, వాళ్ళ తాత లోపల ఉన్నాడు, వాళ్ళ అయ్యా లోపల ఉన్నాడు, ఈడు లోపల ఉన్నాడు. కనీసం ఇప్పుడైనా సరే ఎంత వీలైతే అంత త్వరగా ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెట్టి వీళ్ళకి శిక్షలు పడాలి. అండ్ నేను ఇప్పటికే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, కనీసం 18 సంవత్సరాలు కాదు 16 సంవత్సరాలు అన్నా సరే పెట్టండి. ఏమని, ఇదిగో రేప్ చేస్తే, యాక్సిడెంట్ చేస్తే, ఇటువంటి కొన్ని కొన్ని ఉంటాయి సీరియస్వి, వాటికైనా మీరు వయసు తగ్గించండి. 16 సంవత్సరాలు దాటాయా, వీడు ఇంకా అడల్టే, జువెనల్ కాదు, మెయిన్ కోర్టులోని అన్నట్టు చేయండి. నా సిన్సియర్ రిక్వెస్ట్ అది. తలుచుకుంటే నాకు భయం వేస్తుంది, బాధ వేస్తుంది, అండ్ భయంకరమైన కోపం కూడా వస్తూ ఉంది. వాడు ఘోరాతి ఘోరమైన తప్పులు చేస్తాడు, ఘోరాతి ఘోరమైన నేరాలు చేస్తాడు, వాడేమో పిల్లోడు అని చెప్పేసి లోపలేస్తే ఏంటన్నట్టు. ఆమె నిర్భయ కేసులో ఘోరాతి ఘోరంగా ఆమె యొక్క గర్భాశయంలోకి రాడు దూర్చి, అమ్మ బాబాయ్ ఘోరాతి ఘోరంగా చేసినాడు ఎవడైతే ఉన్నాడో వాడు చెత్తన కూడా మైనర్ అంటాడు. ఏముంది, మిగతా వాళ్ళని ఉరి తీసి చంపేశారా, వీడిని ఆల్రెడీ హ్యాపీగా వదిలేశారు. ఏం చట్టాలు రా బాబు మనవి, మార్చాలి ఎప్పటికైనా మీరు మార్చండి, ఆ పార్లమెంట్ చట్టాలు చేయండి. సుప్రీంకోర్టు రిమైనింగ్ వాళ్ళు ఎవరైతే ఉంటారో అంతా ఒక కమిటీగా ఫామ్ అయిపోయి ప్రక్షాళన చేయండి మన వ్యవస్థని.